Ambulance siren దుర్వినియోగంపై ప్రత్యేక డ్రైవ్ అంట. నేను కూడా చాలామందిని చూసా ఇట్లా. అక్కడ ఏం నిజంగా టు బీ హానెస్ట్ వాళ్ళు సీరియస్గా కేసుకి వెళ్తుంది కాదు, వాళ్ళకేదో పనుని సైరన్ వేసుకొని వెళ్తూ ఉంటారు తెలుసా. చాలా చూసాను నేను ఇట్లాంటిది. దీనివల్ల ఏమవుతుందంటే అండి, నిజంగా అవసరం ఉన్న వాళ్ళని ఎవడు పట్టించుకోడు. మీ చేతిలో చాలా విలువైన అంశం ఉంది. చాలా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తెలుసో లేదో, ఒక ambulance వెళ్తూ ఉంటే 100లో 10 మంది అన్నా వాళ్ళకి ఏం కావద్దని దండం పెట్టుకునే వాళ్ళు ఉంటారు. 100లో 10 మంది అయినా కనీసం ఉంటారు. 100లో 90 మంది అయినా ఒక ambulance వస్తుంటే సైడ్కి ఆగి నిలబడే వాళ్ళు ఉంటారు. ఉంటారు కదా, మినిమం ఉంటారు కదా. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? సిగ్గులేని నా కొడుకు అనాలి ఇలాంటి వాళ్ళని. అరే మీలాంటి వాళ్ళు ఎదవలు, మీలాంటి చేసే ఎదవ పనుల వల్ల నిజంగా ఎవరికన్నా అవసరం ఉన్నప్పుడు, నిజంగా ఎవడన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవడు దారి ఎవడరా? ఏమో ఇలాంటి వాటిని కూడా మీ అవసరానికి వాడుకుంటుంటే ఏం చేయాలరా మిమ్మల్ని దరిద్రులారా? చాలా తప్పిది మాత్రం. ఇదిగో ambulance siren వినిపిస్తే ఎవరైనా సరే సైడ్ ఇస్తారు. ఎందుకంటే అందులోని బాధితుడు త్వరగా హాస్పిటల్కి వెళ్తే ప్రాణం నిలబడుతుందనేమో ఆశ. అయితే ambulance వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు కొందరు. అత్యవసర సమయాల్లో రోగులను హాస్పిటల్కు చేర్చి ప్రాణాలు కాపాడే అంబులెన్స్లను కొందరు తప్పుగా ఉపయోగిస్తున్నారు. వాటిని నడిపిస్తున్న డ్రైవర్లు, నిర్వాహకులు ambulance ముసుగులో దందాలు చేస్తున్నారు. లోపల ఎవరూ రోగులు లేకున్నా సైరన్ వేసుకొని ట్రాఫిక్ నిబంధనలు దుర్వినియోగం చేస్తున్నారు. దీంతో అంబులెన్స్పై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. దీంతో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైరన్ వేసుకొని కుక్కలను తీసుకెళ్తున్న అంబులెన్స్ను పోలీసులు పట్టుకున్నారు. హిమాయత్ నగర్ నుంచి మదీనాగూడ వెళ్తుండగా పంజాగుట్ట దగ్గర ట్రాఫిక్ పోలీసులు పట్టుకున్నారు. పంజాగుట్ట ఏసీపీ హరిప్రసాద్ ఆధ్వర్యంలో చేపట్టిన స్పెషల్ డ్రైవ్లో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చింది. ambulance పేరుతో లోపల ఎలాంటి రోగులు లేకున్నా సైరన్ వేసుకొని ఎంచక్కా వెళ్ళిపోతున్నట్టు పోలీసులు గుర్తించారు. ambulance వాహనాలకు ట్రాఫిక్ నిబంధనల నుంచి మినహాయింపు కల్పించడంతో దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. గతంలో మిర్చి బజ్జి తినేందుకు ambulance డ్రైవర్ సైరన్ వేసుకుని వెళ్ళినట్టు పోలీసులు గుర్తించారు. ఇప్పుడు కుక్కలను తీసుకెళ్తున్న అంబులెన్స్పై పంజాగుట్ట ట్రాఫిక్ పోలీసులు సీజ్ చేశారు. ఎవడండి వాడు? బజ్జీలు తినడానికి ambulance వేసుకోలేదంట, మిర్చి బజ్జీలు తినడానికి. వాడికి 100 బజ్జీలు పెట్టి అదే ambulance ఎక్కించి పడుకోబెట్టాలండి. అప్పుడు కరోనా టైంలో కూడా చూసాంగా మనం, చాలామంది ఊర్లు దాటడానికి, బయటికి వెళ్ళటానికి, లేకపోతే ఇంకేమైనా పనులు చేసుకోవటానికి అంబులెన్స్లు వాడుకున్నారు చాలామంది. ఒక ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళటానికి అట్లా ఎంతోమంది వాడుకున్నారు తెలుసు అంబులెన్సుల్ని. ఎంతోమంది వాడారు అంబులెన్సుల్ని అట్లా. అరే ఎంతో విలువైంది అది, మీ దగ్గర ఉన్నది ప్రాణాలకు సంబంధించిన అంశం. అలాంటి వాటిల్లో కూడా మీరు చేస్తున్నారంటే ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని?